peddapalli ఆర్టీఏ కార్యాలయంలో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. రికార్డుల్లో లేని 60,450 రూపాయల డబ్బును స్వాధీనపరుచుకున్నారు ఏసీబీ అధికారులు. గురువారం రోజున సాయంత్రం 5 గంటలకు పూర్తి వివరాలు వెల్లడించారు కరీంనగర్ ఏసీబీ డిఎస్పీ విజయ్ కుమార్. ఈరోజు peddapalli జిల్లా కేంద్రంలోని ఆర్టీఏ కార్యాలయంలో ఆకస్మిక తనిఖీ నిర్వహించినట్లుగా ఏసీబీ డిఎస్పీ పేర్కొన్నారు. peddapalli ఆర్టీఏ కార్యాలయంలో కరప్షన్ నడుస్తుందనే పక్కా సమాచారంతో ఈరోజు peddapalli జిల్లా కేంద్రానికి తమ బృందంతో కలిసి చేరుకున్నట్లుగా తెలిపారు. స్థానిక అధికారులను, సిబ్బందిని పూర్తిగా విచారించడంతో వారి వద్ద రికార్డుల్లో లేని 60,450 రూపాయలను స్వాధీనపరుచుకున్నట్లుగా ఏసీబీ డిఎస్పీ పేర్కొన్నారు. అధికారుల్లో ఎంవీఐ, ఆర్టీఓతో సహా 12 మంది సిబ్బందిని, ఆఫీసు స్టాఫ్ మరియు కానిస్టేబుళ్లు, హోంగార్డ్స్, 6 ఏజెంట్లను సైతం విచారించి వారి వద్ద ఉన్న డబ్బులను స్వాధీనపరుచుకున్నట్లుగా తెలిపారు. ఆర్టీఏ శాఖ అధికారులు కొత్త వెహికల్ రిజిస్ట్రేషన్లకు, పాత వాహనాల రెన్యువల్ లైసెన్సులకు ఏజెంట్ల ద్వారా డబ్బులు తీసుకుంటున్నారని పక్కా సమాచారంతో వచ్చినట్లుగా ఏసీపీ డిఎస్పీ పేర్కొన్నారు. ఆర్టీఓ, ఎంవీఐలను 12 మంది సిబ్బందిని విచారణ జరుపుతున్నట్లుగా ఏసీపీ డిఎస్పీ పేర్కొన్నారు. ఇంకా విచారణ కొనసాగుతుందంటూ తెలిపారు.
నమస్తే అండి, నేను Vijay Kumar, DSP, Karimnagar ACB anti corruption bureau.
కొంచెం కిందికి వచ్చి, కొంచెం కిందికి కానీ కనబడతలేదు.
మాకు peddapalli RTO office నుంచి మా కంప్లైంట్స్ వస్తున్నాయి. బాగా కరప్షన్ నడుస్తుంది, లైసెన్స్లు ఇవ్వడానికి, న్యూ వెహికల్స్ రెన్యువల్ చేయడానికి, పాత వెహికల్స్ న్యూ వెహికల్ రిజిస్ట్రేషన్స్, పాత వెహికల్స్ రెన్యువల్స్, వాటి మీద లైసెన్స్లు ఇవ్వడానికి కానీ దేనికైనా కానీ ఏజెంట్స్ ద్వారా కరప్షన్ ప్రాసెస్ నడుస్తుంది అనేసి కంప్లైంట్స్ ఉండటం వల్ల సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది. ఈరోజు చెక్ చేస్తే మనకి ఎంబీఐ గారు, ఆర్టీఓ గారు, ఎంవీఐస్, ఇద్దరు ఎంవీఐస్, ఏఎంవిఐ గారు అండ్ మొత్తం total 12 staff, that includes office staff and constables, home guards కూడా ఉన్నారు.
కిందికి కొంచెం కిందికి.
వీళ్ళందరినీ చెక్ చేశాము. ఇంకా 6 ఏజెంట్స్, ఇద్దరు డ్రైవర్స్, వాళ్ళని కూడా కస్టడీలో తీసుకొని వెరిఫై చేస్తున్నాము. మనకి వీళ్ళందరి దగ్గర నుంచి గాను ఇప్పటికి టోటల్గా 60,400 50 రూపీస్, 60,450 రూపాయలు అన్అకౌంటబుల్ క్యాష్ ఒకటి లభించింది.
కిందికి 99 కిందికి పెట్టు.
దీని మీద మేము దర్యాప్తు చేస్తున్నాము. ఇదంతా కూడా మొత్తం స్టేట్ వైడ్గా ఆర్టీఏ ఆఫీసర్స్ మీద సర్ప్రైజ్ చెక్స్ అవుతున్నాయి. దాంట్లో భాగంగా మన Karimnagar anti corruption bureau range వాళ్ళు ఈరోజు peddapalli లో చేయడం జరిగింది.